Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి tomato munakkada curry. ఈ కర్రీని సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోనే 3-4 పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కరివేపాకును కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఉడికించుకుందాము. 3 నిమిషాల తర్వాత చూడండి, టమాటో కొంచెం సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుందాము. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మునక్కాడల్ని ఇలా పైన పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 మునక్కాడలను తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ఈ మునక్కాడ ముక్కల్ని పచ్చివాసన పోయేంత వరకు 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 200 ml వరకు నీళ్ళని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మునక్కాడలు సాఫ్ట్గా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నీరంతా ఎగిరిపోయి నూనె పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. 7-8 నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మునక్కాడ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. మునక్కాడను గుచ్చి చూస్తే చూడండి, సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఈ కర్రీలో కసూరి మేతి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే tomato munakkada curry అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీని మనం అన్నంతో తీసుకున్న, చపాతీతో తీసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ మునక్కాడ టమాటా కర్రీని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.